హాయ్ అండి, టుడే స్పెషల్ గోరుచిక్కుడు వెల్లుల్లి కారం చేస్తున్నానండి. చూద్దాం రండి ఎలా చేయాలో. ఒక పాన్ పెట్టుకునేసి అందులో వన్ స్పూన్ ఆయిల్ వేద్దామండి. ఆయిల్ కొద్దిగానే పడుతుంది కర్రీకి. ఆవాలు, జీలకర్ర, ఆవాలు జీలకర్ర వేగినాయి కదా, ఇప్పుడు ఆనియన్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయ అంతా బాగా ఫ్రై అయింది కదా. ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడు, రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ అండి. ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గిద్దామండి. ఇది మగ్గేలోగా మనం వెల్లుల్లి కారం రెడీ చేసుకుందామంట. వెల్లుల్లి కారం రెడీ చేసుకుందామండి. ఒక పన్నెండు వెల్లుల్లి తీసుకున్నాను. కారానికి సరిపడా వట్టిమిరపకాయలు ఐదు వేసుకున్నానండి. నేను కాల్ కేజీ గోరుచిక్కుడు తీసుకున్నాను, ఐదు వట్టిమిరపకాయలు వేసుకున్నాను. ఒక గుప్పెడన్ని పప్పులండి, పుట్నాల పప్పు అంటారు కదా అవి. ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, వెల్లుల్లి కారం రెడీ అయింది కదా. ఇలా కచ్చాపచ్చాగానే మిక్సీ కొట్టుకోవాలండి. ఇప్పుడు గోరుచిక్కుడులో వేసుకొని కలుపుకుందామంట. వెల్లుల్లి కారం అంతా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది బాగా పట్టేలాగా అంతా ఫ్రై చేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒకసారి వేసుకుని అంతా కలుపుకుంటే గోరుచిక్కుడు రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా సింపుల్గానే చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. గోరుచిక్కుడు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఇది ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చిక్కుడు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.